Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, సెప్టెంబర్ 8, 2025. ఉదార మనస్సు. ఈనాటి ధ్యానాంశం ఉదార మనస్సు. ఈనాటి వాక్య భాగంగా లూకా సువార్త 6వ అధ్యాయము 27 నుండి 38 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఇయ్యుడి, అప్పుడు మీకియ్యబడును. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడును. లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం. చాలా సంవత్సరాల క్రితం నా స్నేహితురాలొకామె తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేది. ఆమె అవసరంలో ఉంది. నేను ఇవ్వగల స్థితిలో ఉన్నాను గనుక నేను ఆమెకు సహాయం చేశాను. కొన్ని సంవత్సరాల తర్వాత నా ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకుల్లో పడినప్పుడు నా పాత కాలేజీ మిత్రుడొకరు నాకు సహాయం చేశారు. ఆ సమయంలో నాకు అల్ప ఆదాయమే ఉండేది. నెల గడవడం చాలా కష్టంగా ఉండేది. ఒకసారి నా అంగవైకల్యాన్ని బట్టి ప్రభుత్వం ఇచ్చే సహాయం పొందడానికి ఒక వారం ముందు పోస్టులో నాకు ఒక చెక్కు వచ్చింది. ఆ సంఘటన నాకు బాగా గుర్తుంది. నేను దానిని క్యాష్ చేసుకోవడానికి బ్యాంక్కెళ్ళాను. బ్యాంకు రూల్స్ ప్రకారం ఆ చెక్ నా అకౌంట్లో క్యాష్ అవ్వాలంటే నా అకౌంట్లో కనీస బ్యాలెన్స్ ఉండాలి. కానీ నా అకౌంట్లో లేదు. నా పరిస్థితి, ఆ క్షణంలో నేను పొందిన నిరుత్సాహం బ్యాంక్ సూపర్వైజర్ గుర్తించినట్లున్నాడు. అతడు బ్యాంక్ రూల్స్ను ప్రక్కనబెట్టి నాకు వెంటనే క్యాష్ ఇచ్చాడు. అప్పుడు నేను పొందిన రిలీఫ్ మాటల్లో చెప్పలేను. అప్పుడు దేవదూతల వలె నాకు డబ్బు రూపేణా మరియు ఇతర రూపాల్లో సహాయం చేసిన వారిని బట్టి అత్యంత కృతజ్ఞతతో నేను ఒక క్రైస్తవ సంస్థకు కానుక పంపాను. మనం ఒకరి భారాలను ఒకరు మోయాలని, ఒకరినొకరు ప్రేమించుకోవాలని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. మంచి సమరయుడు ఆ విషయాన్ని గుర్తించాడు. ఇప్పుడు నా స్థితి బాగుంది. ఇతరులకు సహాయం చేయడం మరియు ఇతరుల నుండి సహాయం పొందగల రెండు స్థితిగతుల్లో నేనున్నాను. లేమిలోనూ సమృద్ధిలోనూ, దీన మనసుతోనూ సంతృప్తితోనూ జీవించే ధన్యతను దేవుడు నాకిచ్చాడు.
దాతృత్వం లేక ఉదారత్వం అంటే మనం ఇతరులకు ఇవ్వగల డబ్బును గూర్చినది కాదని, అది ఇతరుల పట్ల దయాగుణం కలిగి మన సమృద్ధిలో ఇతరులకు ఇచ్చుటకును, మన అవసరంలో ఇతరుల నుండి పుచ్చుకొనుటకును తెరచిన హృదయంతో ఉండడమని గ్రహించాను. నేటి ధ్యానం: ఇచ్చుట మరియు పుచ్చుకొనుట ఒక ధన్యత. ప్రార్థన: దేవా, మేము ఇతరుల నుండి సహాయం పొందినట్లుగా ఇతరులకు సహాయం చేసే ఇష్ట మనస్సును మాలో పెంపొందించుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: ఆర్థిక ఇబ్బందులను అనుభవిస్తున్న వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Janet R Parker, Connecticut, America.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.